ఇద్దరు 12 మంది సూర్యులు. ఎవరు ఆ సూర్యులు? సముద్రలీలగా పున్నమి గలియ అందాపము బాపన నిజమన కంజాత సంజాత పుష్కల మాద్రీక తుహిన్మురారి సొవియంగ జొక్కి ధన్యాత్ములవు. మనం కూడా ధన్యాత్ములు అవుదాం. ఇలా పన్నిద్దరు సూర్యులందరకు మోక్షేచ్ఛామతిం దివ్యులన్. అలాంటి దివ్యులైన ఈ ఇలా అంటే ఇక్కడ, అలా అంటే అక్కడ అన్నాం కదా, పైన ఆకాశంలో సూర్యుడి గురించి చెప్పాం, 12 మంది సూర్యులు. వాళ్ళు ఎలాగంటే వాళ్ళ యొక్క వేడికి మనకి తాపం వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, మనకి ఫ్యాన్ లేకపోతే ఎలా అయితే ఉబ్బోసేస్తుందో ఆ తాపాన్ని మనము కమలంలో పుట్టిన ఒక హృదయంలో స్రవించే ఒక మంచి మాధుర్యం కలిగిన ఈ విష్ణుమూర్తిని మనము ధ్యానించి ధన్యత్ములు అవుదాం. అలాగే ఇక్కడున్న ఈ ఇళ్లలో ఇక్కడున్న ఈ లోకంలో 12 మంది సూర్యులు ఎవరంటే ఈ ఆళ్వార్లు. ఈ 12 మంది ఆళ్వార్లు 12 మంది సూర్యులతో పోల్చారు. నిజంగా చక్కటి వర్ణన కదా అలసాని కృష్ణదేవరాయలు గారు. ఈ ఆముక్తమాల్యద అందుకే నేను చేసింది చాలా ఒక 10వ వంతు, మనకి ఇంకా 90 వంతులు మిగిలిపోయింది. అది మరలా నాకు అవకాశం ఇచ్చినప్పుడు ఆయన యొక్క అనుజ్ఞతో మరలా చెప్పుకుందాం. కనుక ఈ విష్ణు శ్లోకాలతోటి రాయలవారి ఆముక్తమాల్యదను ముగిస్తున్నాను. శుభం భూయాత్.
ధన్యవాదాలు సార్. మరి 40 నిమిషాల్లో ఆముక్తమాల్యదలో ఉన్న ముఖ్యాంశాలని చక్కగా ప్రసంగించినటువంటి ఫణీంద్ర గారికి హృదయపూర్వక ధన్యవాదాలండి. ఆముక్తమాల్యద ఉన్నప్పుడు విష్ణు చిత్తుడి యొక్క పాత్ర ద్వారా శ్రీకృష్ణదేవరాయలు ఒక మాట అంటాడు, అభ్యాగత స్వయం విష్ణు. ఎవరైతే అతిథుల్ని మర్యాద చేస్తారో, అతిథులకి కడుపు నిండా అన్నం పెడతారో వాడు విష్ణు దర్శించినట్టే అని విష్ణు చిత్తుడి యొక్క పాత్ర ద్వారాగా శ్రీకృష్ణదేవరాయలు అందిస్తారు. ఇది శ్రీకృష్ణదేవరాయలు ఆముక్తమాల్యదలో రాయడానికి కారణం, అంత ముందు మనుచరిత్ర రాసినటువంటి అల్లసాని పెద్దన గారి యొక్క రచనా శైలిని ఆయన ఆదర్శంగా తీసుకున్నాడని చెప్పాలి. ఆయన అల్లసాని పెద్దన కూడా ప్రవరుడు అనే పాత్ర ద్వారా మనుచరిత్రలో వచ్చినటువంటి అతిథులందరికీ కూడా ఎవరికీ కాదనకుండా ఎప్పుడూ కూడా నిత్య మర్యాదలు చేస్తూ అన్నపానీయాలు ఇస్తూ సత్కరిస్తూ ఉండేవాడు. అతని భార్య విసుక్కోకుండా తన భర్త చెప్పినటువంటి విధంగానే రాత్రి పావులో కూడా ఆమె వచ్చిన వారికి వండి వార్చేదన్నమాట.
అలాంటి విధానమే తీసుకున్నాడు విష్ణు చిత్తీయం అనేటువంటి, అంటే ఆముక్తమాల్యద కథకి మరొక పేరు విష్ణు చిత్తీయం. విష్ణు చిత్తుడు అని పేరు పెట్టాడు. చిత్తము అంటే మనస్సు, అంటే విష్ణువుని మనస్సునందు కలిగిన వాడు విష్ణు చిత్తుడు అని అర్థం. అది ఆ పేరు విష్ణు చిత్తుడిగా పెట్టుకొని ఆముక్తమాల్యదకి విష్ణు చిత్తీయం అని పేరు కూడా నామకరణం చేయడం జరిగింది. ఆముక్తమాల్యద అని పేరు ఎందుకు పెట్టారంటే, ఆముక్తము, ముక్తం అంటే విడవడం, ఆముక్తం అంటే విడిచిపెట్టుట, మాల్యద అంటే విడిచిపెట్టినటువంటి దండని ఇచ్చింది కాబట్టి, మాలని ఇచ్చినది కాబట్టి ఆముక్తమాల్యద. అంటే తను వేసుకున్న దండని మళ్ళా విష్ణు మెడలో వేయడానికి ఇచ్చినది కాబట్టి దానికి ఆముక్తమాల్యద అని పేరు పెట్టడం జరిగింది. ఇది గోదాదేవి పాత్ర ద్వారా శ్రీకృష్ణదేవరాయలు రాయడం జరిగింది. అలాగే పోతన ఏ విధంగా అయితే ప్రవరులకు సంబంధించినటువంటి అన్నదానాలు ఏ విధంగా చేశాడో, అలాగే ఇక్కడ విష్ణు చిత్తుడు కూడా నిత్యం అన్నదాన కార్యక్రమం చేశాడు. ఎలా అంటే, ఒకసారి అర్ధరాత్రి రోజుని రాత్రి 12 అయినా సరే వాళ్ళ ఇంట్లో కొన్ని మాటలు వినిపిస్తుండేవారు. నిష్ఠాగరిష్ఠుడు అని చెప్తాడు అక్కడ. కొన్ని మాటలు వినిపిస్తుండేవి. ఏంటంటే, భోజనాలు వేడిగా లేవు, రుచిగా లేవు, అన్నం అయిపోయింది, ఇలాంటి మాటలు వినిపిస్తుండేవాడు ఇంట్లో. అంటే రాత్రి 12 దాటిన తర్వాత. అంటే విష్ణు చిత్తుడి యొక్క ఇంట్లో అన్నంకి సంబంధించినటువంటి వివరాలు, విషయాలు చర్చించుకుంటూ ఉండేవారు. అంటే మనకి ఆ సందర్భం బట్టి మనకి ఏం తెలుస్తుంది అంటే, అర్ధరాత్రి అయినా సరే, ఎవరు వచ్చినా సరే, ఏ బాటసారి వచ్చినా సరే, ఏ తీర్థయాత్రికుడు వచ్చినా సరే వాళ్ళ ఇంట్లో భోజనం ఉండేది. ఎప్పుడో వండేసినటువంటి భోజనం, ఎప్పుడో సాయంకాలం 6 గంటలకు 5 గంటలకు వండేసిన భోజనం రాత్రి 12 1 గంట అవుతుంది, చల్లారిపోదా, రుచి కూడా తగ్గిపోతుంది కదా. అంటే ఆ సందర్భాన్ని మనం ఊహిస్తే అతను ఎంతమంది వచ్చినా సరే, రాత్రి 12 అయినా సరే, 1 గంట అయినా సరే తను భోజనం పెట్టి పంపించేవాడు అనేటువంటి ఒక నగ్న సత్యము ఆ యొక్క పాత్ర ద్వారా మనకు తెలియజేస్తుంది. అంతేకాదు, అతని విష్ణు చిత్తం యొక్క ఇంట్లో ఎప్పుడూ కూడా విష్ణుకు సంబంధించినటువంటి కథలు వినపడుతూ ఉండేవాడు. ఎక్కడ ఏ సమయంలో మనం వెళ్ళినా సరే ఏదో ఒక సందర్భంలో ఎవరో ఒకరు చెప్పుకుంటూ ఉండేవారు. అలాగే అతను చేసేటువంటి దాన ధర్మం గురించి చెప్పుకుంటూ ఉండేవారు అనమాట. ఇలాంటివన్నీ కూడా విష్ణు చిత్తుడు పాత్ర ద్వారా శ్రీకృష్ణదేవరాయలు ఆముక్తమాల్యద అనేటువంటి ప్రబంధంలో వర్ణించడం జరిగింది. అంటే శ్రీకృష్ణదేవరాయల గురించి మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, అంటే శ్రీకృష్ణదేవరాయలు ఒక చక్రవర్తిగా ఉండి రాజ్యపాలన సాగిస్తూ రాజభోగాలు అనుభవించకుండా కవులు ఏ విధంగా అయితే ఒక ఏకాగ్రతతో అవిశ్రాంతంగా కావ్యాలు రాసి పేరు తెచ్చుకుంటారో, ఒకవైపుని రాజ్యపాలన సాగిస్తూ, ఒకవైపున పరిపాలన సాగిస్తూ, ప్రజల్ని రంజకంగా పరిపాలిస్తూ, ప్రజారంజకంగా పరిపాలన సాగిస్తూ, మరొక వైపు దాన ధర్మాలు చేస్తూ, మరొక వైపు కవితా రచన చేయటం అనేది మామూలు విషయం కాదు. అది ఎవరికీ సాధ్యపడలేదు చరిత్రలో, ఒక్క శ్రీకృష్ణదేవరాయలు ఒక్కడికి సాధ్యమైంది. కాబట్టి అతని చరిత్రలో నిలిచిపోయాడు. అది కూడా అష్టదిగ్గజ కవులకి సమానమైనటువంటి ప్రబంధ శైలిలో రాశాడు. ఆ యనమడుగు కవులను కూడా మించిన గ్రంథం రాశాడు ఆయన. అది మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విషయం. కాబట్టి అలాంటి ఆముక్తమాల్యద గురించి ఫణీంద్ర గారు చక్కగా ప్రసంగించినందుకు ఆయనకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఇప్పుడు మరి మరొక ముఖ్య ఘట్టం, మనం ఈవేళ ప్రధాన వక్త ప్రసంగం అయిన తర్వాత మనం ఒక పోటీ కార్యక్రమం పెట్టుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈవేళ ఉత్తమ లేఖల పోటీకి సంబంధించినటువంటి ఒక కార్యక్రమం పెడతాము. ఈ కార్యక్రమంలో మీకు ఒక తెల్ల కాగితం ఇస్తాము. ఒకవైపు మీకు రాసి ఉంటుంది, రెండో వైపు ఖాళీగా ఉంటుంది. దానిలో నేను ఇందాక ఏదైతే చెప్పానో దాన్ని మీరు మీకు తోచిన విధంగా, అంటే మీ స్నేహితుడిగా, మీ తండ్రిగా, మీ తల్లిగా, లేకపోతే భగవంతుడిగా, లేకపోతే పరిపాలకుడిగా, లేకపోతే అధికారులుగా, మీ ఇష్టం, ఇతివృత్తం ఏదైనా సరే మీరు రాసినటువంటి పదాల ప్రయోగం, మీరు పాటించిన లేఖకు సంబంధించిన నియమాలు ఏవైతే ఉన్నాయో వాటిని మేము పరిశీలన తీసుకోవడం జరుగుతుంది. అంచేత మీకు ఒక పేపర్ ఇవ్వడం జరుగుతుంది, మీరు మొదలు పెట్టండి. మీకు సమయం అరగంట మాత్రమే ఇస్తాను, 30 నిమిషాలు మాత్రమే ఇస్తాను. 30 నిమిషాలు కూడా ఈ పేపర్లో మాత్రమే సరిపోవాలి, ఇంకా రెండో పేపర్ తీసుకోవడానికి వీలు. ఈ వైట్ పేపర్ ఉంది కదా, ఈ పేపర్లోనే సరిపెట్టాలి. అంటే దానిలోనే అడ్రస్ రాసేయాలి, మెయిన్ పాయింట్స్ రాసేయాలి, సంబోధించాలి, ముగించాలి, చివరి చిరునామా ఉంటే చిరునామా రాయాలి. మీరు ఎవరికి రాసినా అన్నది కాదు, మీ రాసిన పదప్రయోగం ఎలా ఉంది, మీ లేఖ నియమాలు ఎలా పాటించారు, వాటిని మాత్రం చూస్తాం. ధన్యవాదాలండి. మీరు రాస్తూ ఉండగా శిరీష గారు కూడా మరి శ్రీకృష్ణదేవరాయల గురించి రెండు విషయాలు మాట్లాడతారు. మీరు రాస్తూ ఉండండి. శిరీష గారు వేదిక మీద రావాల్సి కోరుతున్నానండి. రండి, శ్రీకృష్ణదేవరాయల గురించి రెండు విషయాలు మాట్లాడండి.
వెనకాల.
రెండు నిమిషాలు.
శుభంగా.
మీరు అధికారులకు లేఖ రాస్తే ఫ్రమ్ ముందు పెట్టాలి. అధికారులకు లేఖ రాస్తే ఫ్రమ్ ముందు వస్తుంది. అదే ఫ్రెండ్స్ కానీ మన బంధువులు కానీ రాస్తే అడ్రస్ చివర వస్తుంది, లాస్ట్ ముగింపులో వస్తుంది.
ఫ్రమ్ పెట్టకుండా టూ పెట్టకుండా
మీరు అధికారులకు రాస్తున్నారా? కాదు, భగవంతుడు రాస్తున్నారు కాబట్టి భగవంతుడు కూడా ఒక అధికారిగా అనుకోండి, పైన రాసుకోండి.
భగవంతుడు. తప్పుగా వస్తుంది. అమ్మగారు అదే అదే చుట్టుపక్కల సోదర.
రాసుకోండి. రాసుకోండి.
తెచ్చుకోవాలా?
అధికారులకు లేఖ రాస్తున్నప్పుడు మనం నేను చెప్పక్కర్లేదు, మీకు తెలిసి ఉండాలి.
అంటే మర్చిపోయాం చాలా కాలం.
అధికారులకు లేఖ రాసేటప్పుడు అడ్రస్ పైన ఉండాలి. అలా కాకుండా మన బంధువులకి స్నేహితులకు రాస్తున్నప్పుడు అడ్రస్ చివర ఉండాలి. మధ్యలో మీ నియమాలు మీరు పాటించుకోవాలి.
ఇప్పుడు పిల్లలకి లెటర్స్ రాయడమే రాస్తారు.
అదే
చిన్నప్పుడు రాసేవారు, ఇప్పుడు అంతా ఫోన్లే.
అదే ఒకసారి మీరు గుర్తు చేసుకోమని పెట్టాం పోటీ.
చాలా thanks అండి ఇటువంటి
అప్పుడు ఉత్తరాలు రాసేవాళ్ళము.
ఇప్పుడు భగవంతుడు కూడా అధికారే కదండి.
పెట్టినందుకండి.
అందుకనే
అంటే ఇప్పుడు ఇది రాయొచ్చు కదా.
ఉత్తరాలు రాసేవాళ్ళం కదా.
ఇప్పుడు అన్ని పోయి వాళ్ళ
అన్నీ ఫోన్లు.
అంటే పూర్తిగా తెలుగు పదాలే వాడాలి.
భగవంతుడికి భగవంతుడికి రాసేటప్పుడు కూడా ఇక్కడ మా ఆయన అడ్రస్ పెట్టొచ్చు కదా.
అందుకే రైటింగ్ పోయింది.
కానీ
మర్చిపోతున్నాం.
అంటే పూర్తిగా తెలుగు పదాలు వాడేలా చూడండి.
ఏ మీరు రాయరా? రాస్తారా?